Hi friends, Meghana YouTube ఛానల్కి స్వాగతం. మన మీద ఎలాంటి చెడు దృష్టి తగలకుండా ఉండాలి అన్నా, వృత్తి వ్యాపారాల్లో చక్కగా రాణించాలి అన్నా, ఆర్థికంగా చాలా బాగుండాలి అన్నా ఏదైనా ఒక శుక్రవారం రోజు వెండి కుంకుమ భరణి ఇంటికి తీసుకొచ్చుకోండి. అందులో కుంకుమ వేసుకొని ఒక గోమతి చక్రం అయితే పెట్టుకోండి. అలా పెట్టుకున్న కుంకుమ భరణిని బీరువాలో ఏదో ఒక మూలన చక్కగా లాకర్లో పెట్టుకోండి, కదిలించకుండా. అలా గనక చేస్తే గనక ఆర్థికంగా చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో చక్కగా రాణించగలుగుతారు. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఆర్థిక పరంగా చాలా అయితే బాగుంటుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో మొహానికి యూజ్ చేయకండి పెట్టుకోవటానికి. ఇదిగోండి, దేవుడి గదిలో కుంకుమ భరణి ఒకటి పెట్టుకోండి. అందులో కుంకుమ వేసుకొని ఒక గోమతి చక్రం అయితే పెట్టుకోండి. అలా పెట్టుకున్న కుంకుమని డైలీ మనం పెట్టుకోవాలి, మా భర్త పెట్టుకోవాలి, పిల్లలు పెద్దవాళ్ళు ఉంటే ఎవరుంటే వాళ్ళు అందరూ పెట్టుకోవాలండి. బయట వాళ్ళకి మాత్రం పెట్టకండి. బయట వాళ్ళకి వేరే కుంకుమ భరణి అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న వాటిని డైలీ మనం పెట్టుకుంటే గనక ఎలాంటి చెడు దృష్టి మనకు తగలదండి. ఆర్థిక పరంగా చాలా బాగుంటాము. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.